ఓన్లీ
సార్, జానీ మాస్టర్ది కేసు అయింది కదా భయ్యా, అరెస్ట్ చేశారు కదా, చెప్పండి భయ్యా.
ఫస్ట్ థింగ్, ఇది చాలా దిగ్భ్రాంతికి లోను చేసే విషయంలో ఏదేమైనప్పటికి కూడా ఒక ఈ టైప్ ఆఫ్ సంఘటనలు చాలా వరకు ప్రేరేపించడం అ- అస్సలు మంచిది కాదు. ఇది ఇది తెలిసిన తర్వాత చాలా బాధపడ్డాం. ఇది చాలా దిగ్భ్రాంతికి లోను చేసే విషయం. ఇటువంటి అరాచకాలు, ఇటువంటి అత్యాచారాలు జరగడం వల్లే ఈ మానవాళి అంతిమానికి దారితీస్తుంది. మనం చూసే తుఫాన్లు కానీ, సైక్లాన్స్ కానీ, ఈ వైరసెస్ కానీ, ఇవన్నిటికి రీజన్ ఇదే. ఈ భూమి అవి తట్టుకోలేకపోతుంది. They can't able to digest. ఈ పంచ ప్రకృ- ప్రకృతిలో ప్రకృతి భాగాలన్నీ కూడా బాధపడుతున్నాయి కదా, అందుకే ఇలాంటి వైపరీత్యాలు జరగడం వల్ల.
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ అరెస్ట్ చేశారట కదా, తీసుకొస్తున్నారట కదా హైదరాబాద్కు.
అవును,
అలా మిస్సెస్ కూడా ఇప్పుడు అమ్మాయికి బాగా బాధ పెట్టడాలు అలాంటి జానీ మాస్టర్ చేస్తానని అనుకుంటున్నారు.
ఫస్ట్ ఈ రిలేటెడ్ బ్రో ఏంటి అంటే రిలీజియన్ బేస్డ్ కంప్లీట్గా ఏదో ఈ రిలీజియన్ని ప్రమోట్ చేద్దాం అనేసి కూడా ఇది ఉంది. It's not at all good religion based. కానీ ఏదైనా ఏదేమైనప్పటికి కూడా ఈ టైప్ ఆఫ్ అరాచకాలు ఇక మీద జరగకూడదు. ప్రీవియస్గా కూడా కోల్కతాలో జరిగాయి. ఇది కంప్లీట్ మానవాళి ఎంటైర్ పాపులేషన్, ఎంటైర్ సొసైటీకి ఇది దారితీస్తుంది. ఎంటైర్ సొసైటీ బాధపడే విషయాలు ఇవి. ఎంటైర్ సొసైటీ దీనివల్ల ఈ టైప్ ఆఫ్ ఇన్స్పైర్గా చేసి ఇంకొకరు చేసే రకంగా ఉంది కాబట్టి we feel completely disappoint about this.
ఇప్పుడు మాస్టర్ తప్పు అంటారా లేకపోతే అమ్మాయి తప్పు అంటారా?
ఎవరిది తప్పు అనేది మనం క్లియర్గా చూడలేదు. We can't able to see
ఏంటంటే అమ్మాయి ఆల్రెడీ నలభై పేపర్లు అన్నీ కేసు పెట్టి ఇచ్చింది.
అన్నప్పుడు, అంటే ఇప్పుడు ఇన్ కేస్ తనది మిస్టేక్ అన్నట్టు దాని దగ్గర ఎవిడెన్స్ ఉంటే త- అతనిదే తప్పు, తన తప్పు లేదు, అతనిదే తప్పు. ఏదేమైనప్పటికీ కూడా ఇలా చేయటం అనేది కంప్లీట్ మిస్టేక్. ఇన్ కేస్ కానీ ఒకవేళ అది చేసినట్టే అతను శిక్షార్హులు, ఆయన అయితే కంప్లీట్ శిక్షార్హులు. కంప్లీట్గా ఇక మీద ఎటువంటి అత్యాచారాలు ఎటువంటివి రాకుంటే చాలా మంచిది. ఈ భూమి శాంతిస్తుంది. ఈ దేవుడు అనేవాడు ఇంకో పది కాలాలు మనల్ని బతికిస్తాడు. లేదు అని అంటే ఎక్కువ రోజులు ఇంకెవరూ బతకలేరు. ఇప్పుడు చూస్తున్న వైరసెస్ ఇంకా పెరిగిపోతాయి. ప్రపంచంలో ఇంకా ఇటువంటి సంఘటనలు ఎక్కువైతే ఒకరికొకరు రోడ్ల మీద తిరగని రోజు మళ్ళీ వచ్చేస్తూనే ఉంటుంది. దయచేసి ఇలాంటి కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాల్ని తొలగించండి, మంచిని ప్రేరేపించండి, పాజిటివ్గా అందరూ ఉండండి. Feel positive, be positive, think positive. That's all it's.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.